Audio Jungle.
నా పేరు కోరాపు సత్యనారాయణ, అఖిలభారత గిరిజన ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మొత్తంగా ఈ నెలలో ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా ఇబ్బందులు పడుతున్న, హీనస్థితిలో ఉన్న ఆదివాసీల మీద ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఈ యొక్క ఆదివాసీల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ యొక్క చదువు ఎలా ఉంది, నిరక్షరాస్యత ఎలా ఉంది, భాషలు అంతరించిపోయే పరిస్థితులు, అలాగే జాతులు కూడా అంతరించే పరిస్థితులు ఇవన్నీ కూడా ఉన్నాయని ఐక్యరాజ్య సమితి సెప్టెంబరు మన ఆగస్టు తొమ్మిదో తారీఖున ఈ ఆది ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అనేది ప్రకటించడం జరిగింది. ఇది ప్రపంచ దేశాలన్నిటి కూడా పిలుపిచ్చాయి. ఈ సంవత్సరం పిలుపులో యువత అంతా అనేది నిరుద్యోగులు, ఆదివాసీలందరూ కూడా నిరుద్యోగంతో బాధపడుతున్నారు, ఉపాధి లేని పరిస్థితులు ఉన్నాయి, వలసలు వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా సెల్ఫ్ రిలయన్స్గా వాళ్ళందరూ కూడా వాళ్ళకు వాళ్ళు కాస్త బాగుపడడానికి, ఉపాధి సంపాదించుకోవడానికి ఈ ప్రయత్నం చేయాలని పిలుపు ఐక్యరాజ్య సమితి ఈ సంవత్సరం పిలిపించింది థీమ్గా. ఈ సందర్భంగా మేము విశాఖపట్నంలో కూడా తొమ్మిదో తారీఖు నుండి పదిహేనో తారీఖు వారం రోజుల పాటు మా యొక్క గిరిజనుల తాలూకా పరిస్థితులన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా వాటి అన్నిటి కూడా చర్చించే అంశాలు అనేది, బడ్జెట్ కేటాయింపులు అనేవి, అలాగే ఇక్కడున్న మా యొక్క మా జిల్లాలో జరుగుతున్న, రాష్ట్రంలో జరుగుతున్న అంశాల మీద అన్నిటి మీద కూడా ఈ వారం రోజుల పాటు మేము వివిధ కార్యక్రమాలు అనేవి చేపట్టాం. ముఖ్యంగా మా యొక్క గిరిజనులు ఇప్పుడుకొచ్చి గిరిజన యూనివర్సిటీ అనేది మనకు విభజన చట్టంలో పదేళ్ల క్రితం ప్రకటించారు. దానికి దాదాపు పదకొండు వందల కోట్ల రూపాయలు అవసరం ఉంటుంది. కానీ ఇన్ని సంవత్సరాల నుండి ఐదు కోట్లని, రెండు కోట్లని, మూడు కోట్లని అలాగా కేటాయింపులు అనేవి చేస్తున్నారు. అంటే గిరిజన యూనివర్సిటీ దాదాపు నాలుగు రాష్ట్రాలకు పనికొచ్చే యూనివర్సిటీని, గిరిజనులకు ప్రాధాన్యత ఇచ్చే యూనివర్సిటీని, విద్యా అవకాశాలు, విద్యా విధానం అని చెప్పే అవకాశాన్ని అన్నింటినీ కూడా దెబ్బతీసే పరిస్థితులు అనేవి వచ్చాయి. అలాగే గురుకులం పాఠశాలలన్నీ ఈ మధ్య సెంట్రల్ గవర్నమెంటు ఏర్పాటు చేసింది. అందులో విద్య అనేది ఇటు రాష్ట్రాలకి అలాగే కేంద్ర కేంద్రానికి సంబంధించిన విషయం. ఇన్నాళ్ళంతా కూడా ఈ విద్యా సంస్థల్లో అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వమే చేపట్టేది. కానీ ఈ మధ్యకాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఇందులో మొత్తంగా ఇతర రాష్ట్రం మన రాష్ట్రం వాళ్ళకి స్థానికులకి జీవో నెంబర్ త్రీని అమలు చేయకుండా ఇతరుల్ని రిక్రూట్మెంట్ చేయడం, అంటే సిబ్బందిని టీచింగ్ నాన్ టీచింగ్ సిబ్బందిని కూడా పై రాష్ట్రాల నుండి ఉత్తర ఉత్తర రాష్ట్రాల నుండి హర్యానా నుండి తీసుకొచ్చి రిక్రూట్మెంట్ చేయడం అనేది చేస్తున్నారు. ఇది స్థానికంగా యువతకి ఉపాధి, మా గిరిజనులకి అలాగే అక్కడ పనిచేస్తున్న వాళ్ళకి అందరికీ కూడా చాలా తీవ్రమైన ఉపాధి దెబ్బతినే పరిస్థితి అనేది ఉంది. అలాగే ఈ గిరిజన యూనివర్సిటీ కూడా బడ్జెట్ కేటాయించాలనేది మా యొక్క అభిమతం. ఈ అన్ని అంశాలన్నిటి కూడా అలాగే మేము మహిళల్ని చైతన్యవంతం చేయడానికి, అలాగే మా అదేంటి ఇక్కడ ఉండే మా ఆదివాసీలందరినీ కూడా ఇప్పుడు త్రిపురలో చూ అదేంటి త్రిపుర కానీ మణిపూర్లో కూడా చూస్తున్నాం ఆదివాసీలని ఎంత ఇబ్బందులు పడితే, ఇలాంటి అన్నింటినీ కూడా మేము ఈ సందర్భంగా చర్చించుకోవడానికి మేము ప్రజాప్రతినిధులందరినీ కూడా ఎమ్మెల్యేలని ఎంపీలని కూడా వీళ్ళందరినీ కూడా పిలిచి మా యొక్క సమస్యలన్నింటి కూడా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ అన్నింటినీ కూడా ఫోకస్ అయ్యేటట్లు.